అపోస్తలుడు యాజకుడు యేసుపైనే లక్ష్యముంచుడి. అపోస్తలుడు యాజకుడు యేసుపైనే లక్ష్యముంచుడి. ఆహా.
పరమగీతము ప్రేమ కావ్యము, పరమగీతము ప్రేమ కావ్యము, మహిమ రూపుడైన దేవుని మధుర కావ్యము, ప్రేమ రూపుడైన దేవుని ప్రణయ కావ్యము, ప్రేమమయుని నిజస్వరూపం అద్భుతం అత్యున్నతం, ప్రియుని ప్రేమ గీతం అద్భుతం అత్యున్నతం, ప్రియుని ప్రేమ గీతం, పరమగీతము ప్రేమ కావ్యము, పరమగీతము ప్రేమ కావ్యము.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని పరిశుద్ధ గ్రంథంలోనికి మనం తెలియజేసుకున్న రీతిలోనే ఈ సంవత్సరం కూడా మనము దేవుని యొక్క వాక్యంలో ఉన్నదున్నట్టుగా మాట్లాడుకోబోతున్నాం. కాబట్టి దేవుని పరిశుద్ధ గ్రంథంలో పరమగీతం ఓ ప్రేమ కావ్యం. పరమగీతం అనే ఈ సబ్జెక్ట్ మీద ఇంతవరకు ఎంతో మందికి అవగాహన లేదు. సింపుల్గా యేసు ప్రభువుకి సంఘానికి మధ్య ఇది ఒక మర్మం, ఇది ఒక ప్రేమ కార్యం అని మాత్రమే అనుకుంటారు. కానీ పరమగీతంలో ఒక విచిత్రమైనటువంటి నాటకం, ఒక విచిత్రమైనటువంటి కార్యం ఈ పరమగీతంలో ఉంది. పరమగీతం 1వ అధ్యాయం 1వ వచనంలో ఈ విధంగా రాస్తుంది: సొలొమోను రచించిన పరమగీతం. దేవుని బిడ్డలారా, పరమగీతం అని తెలుగులో ఉంది, ఇంగ్లీష్లో మాత్రం సాంగ్ ఆఫ్ సాల్మన్ అని రాశారు. సాంగ్ ఆఫ్ సాలమన్ అంటే సొలొమోను యొక్క పాట అని అర్థం. ఒక పాట పుట్టాలి అంటే ముందు ఒక కవిత్వం పుట్టాలి. ఆ కవిత్వం ఒక కావ్యం, ఒక పాటగా మారుతుంది. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. ఈరోజు పరమగీతం ఒక ప్రేమ కావ్యం అనే టైటిల్లో దాగి ఉన్న అర్థం, అంతరార్థం ఏంటంటే, పాటకు ముందు ఒక భావం ఉంది. పాట పుట్టక ముందు ఒక కవిత్వం పుట్టింది. పాట పుట్టక ముందు ఒక కావ్యం రచించబడింది. ఆ కావ్యానికి సంగీతం సమకూర్చగా అది ఒక పాటగా రూపుదిద్దుకుంది. ప్రియులారా, ఒక కథ ముందు ఒక నవల, ఒక కథ ఒక నాటకంగానో ఒక సినిమాగానో మారుతుంది. ఈరోజు ఏ సినిమా అయినా తీశారు అంటే, ఏ నాటకమైనా నటించారు అంటే, ఆ నాటకం దానికంటే ముందు అది ఒక కథ. అది ఎవరి కథ అయినా సరే ముందు కథ రాశాకే దాన్ని నాటకంగా ప్రదర్శిస్తారు. ముందు ఒక నవల రాస్తారు, నాటకం చేస్తారు. కథ రాస్తారు, సినిమా చేస్తారు. కవిత్వం రాస్తారు, పాటగా మారుస్తారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ కవిత్వానికి పాడేటువంటి గాయకులు లేనప్పుడు ఆ కావ్యం కవిత్వంగానే ఉండిపోతుంది. అయితే సొలొమోను మహాకవి. సొలొమోను హృదయములో గొప్ప భావనలు ఉన్నాయి. సొలొమోనికి దేవుడు ఈ భూమి మీద ఎవ్వరికి ఇవ్వని మహాజ్ఞానాన్ని ఇచ్చాడు. సొలొమోనుతో దేవుడు మాట్లాడినప్పుడు నీకేం కావాలి అన్న ప్రశ్నకు నాకు జ్ఞానం కావాలి అని సొలొమోను అడిగితే, నిశ్చయంగా దేవుడు సొలొమోనికి మొదటిగా ఈ భూమి మీద ఇంతకుముందు ఎవరికి అంత జ్ఞానం లేదు, ఇక మీదట ఎవరికి అంత జ్ఞానం ఉండదు అంటూ గొప్ప జ్ఞానాన్ని ఇచ్చాడు.
ఆ మహాజ్ఞానంలో నుండి ఉద్భవించిన కవిత్వమే అనంతరం పరలోకానికి పాటగా మారిపోయింది. అందుకే దీన్ని పరలోకపు గీతం అన్నారు. పరలోకపు గీతం మొదటిగా భూమి మీద తన మహాభక్తుడికి, తన సేవకుడైనటువంటి మహాజ్ఞాని సొలొమోనుకి భావనలుగా, అంతరంగంలో ఉద్భవించిన ఆలోచనలుగా, కవిత్వంగా దేవుడు పెట్టాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుడు ఏదైనా ఒక కార్యం చేసినప్పుడు ఆయన తన పిల్లల్ని వాడుకుంటాడు, మనల్ని వాడుకుంటాడు. దేవుడు మనల్ని వాడుకోకుండా ఆయనకాయన ఏ కార్యాన్ని చేయడు. ఆయనకు ప్రియమైన వాళ్లను వాడుకుంటాడు. వాడుకొని వాళ్ళ ద్వారా తన సంకల్పాన్ని, తన కార్యాల్ని ఆయన జరిగిస్తాడు. అయితే దేవుని గుండెలో ఉన్న ఒక ప్రేమ, దేవుని హృదయంలో ఉన్న ఒక స్పందన, దేవుడు ప్రేమాస్వరూపి కనుక ఆయన ప్రేమ ఉన్న ఆంతర్యాన్ని ఆయనను ప్రేమించిన ఆయన సేవకుడైన సొలొమోను హృదయంలో దాన్ని పెట్టి అక్కడి నుండి ప్రవహింపచేశాడు ఒక కవిత్వంగా. ఆ కావ్యానికే ప్రాణం పోయే పరలోకం ప్రాణం పోసింది. ఆ కావ్యానికే, ఆ కవిత్వానికే పరలోకం ప్రాణం పోసింది. ప్రాణం పోయగా అది పరలోకపు గీతంగా మారిపోయింది. అది పరమ గీతంగా మారిపోయింది. అది పరమ తండ్రి గుండె స్పందనగా మారిపోయింది. దేవునికి స్తోత్ర. మరొక్కసారి దేవుడికి స్తోత్ర. బైబిల్లో ప్రాముఖ్యము అనుకునే ప్రతి అంశం పైన ఒక గ్రంథం ఉంది. స్తుతి చాలా ప్రాముఖ్యమైనది, అందుకే కీర్తనల గ్రంథం ఉంది. జ్ఞానం చాలా ప్రాముఖ్యమైనది, అందుకే సామెతలు గ్రంథం ఉంది. ఉపవాసం చాలా ప్రాముఖ్యమైనది, అందుకే యోవేలు గ్రంథం ఉంది. వైరాగ్యం చాలా ప్రాముఖ్యమైనది, అందుకే ప్రసంగి గ్రంథం ఉంది. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ప్రియమైన దేవుని బిడలారా, ప్రాముఖ్యమైన అనేక సంగతులలో అతి ప్రాముఖ్యమైన దాన్ని మధ్యలో పెట్టాడు. అదే దేవుని హృదయ స్పందన. అదే దేవుడు ప్రేమాస్వరూపి కనుక దేవుని యొక్క ప్రేమ భావాన్ని మనకు అందించగలిగిన పరమగీతం. దేవునికి స్తోత్రం. మరొకసారి దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ పరమగీతంలో మొదటిగా మనం ఏమని చదివాము అంటే సొలొమోను రచించిన పరమగీతం. రచన లేకుండా పాట లేదు. అందరికీ పాటే తెలుసు, పాట వెనక రచన ఎవరూ పట్టించుకోరు. అందరికీ బిల్డింగ్ తెలుసు, బిల్డింగ్ కింద ఉన్న పునాదులు ఎవరికీ తెలియదు. ఒక పాట పుట్టాలి అంటే దానికంటే ముందు రచన కావాలి, కవిత్వం కావాలి. అందుకు దేవుడికి కూడా ఒక మనస్సు కావాల్సి వచ్చింది, దేవుడికి కూడా ఒక మనిషి కావాల్సి వచ్చింది, దేవుడికి కూడా ఒక పాత్ర కావాల్సి వచ్చింది, దేవుడికి ఒక మహాజ్ఞానాన్ని తనలో సంపూర్ణంగా వేసుకోగలిగిన ఒక వ్యక్తి కావాల్సి వచ్చింది. అయితే ప్రియులారా, దేవుడు అలా తాను తన పరమగీతాన్ని భావన రూపంలో, రచన రూపంలో మొదటిగా అందించడానికి తాను కోరుకున్నటువంటి వ్యక్తి సొలొమోను. దేవునికి స్తోత్రం, దేవునికి మరొక్కసారి మహిమ, హల్లెలూయా. సొలొమోనే ఎందుకు అని అడిగితే ఇప్పుడు వినండి. సొలొమోను గురించి మనం చెప్పుకునే ముందు అతని తల్లిదండ్రుల గురించి చెప్పుకోవాలి. అతని తండ్రి బాలుడుగా ఉన్న దినాల్లో బైబిల్ చెప్పింది రూపసి అని. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీకు తెలుసో లేదో దావీదు చాలా అందగాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మొదటి సమూయేలు గ్రంథం ఈ 17వ అధ్యాయం 42వ వచనంలో మనం చదివితే, గొలియాతు పైకి దావీదు వడిసెలు పట్టుకుని బయలుదేరాడు. తీరా గొలియాతు పైకి దావీదు వెళ్ళినప్పుడు దావీదుని కనుగొన్నాడట. ఎలా కనుగొన్నాడు ఈ గొలియాతు అంటే, గొలియాతు దావీదును చూసినప్పుడు
చుట్టూ పారచూచి
చుట్టూ పారచూచి దావీదును కనుగొని అతడు బాలుడై ఎర్రటివాడును రూపసీనుయై ఉండుట చూచి అతని తృణీకరించాడు.
దావీదును కనుగొని అతడు బాలుడై ఎర్రటివాడును రూపశీయునై ఉండుట చూచి అతని తృణీకరించెను.
దావీదును గొలియాతు చూడగానే మూడు సంగతులు చూశాడు దావీదులో. ఒకటి బాలుడు, రెండు ఎర్రనివాడు, మూడు రూపసి. గొలియాతుకి అంత అవసరమా అతని రూపసి, అతని రూపం? He was a handsome boy, he was beautiful. చాలా అందగాడు దావీదు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అందగాడైనటువంటి దావీదు గొలియాతు మొదటి చూపులోనే అందగాడు అనిపించుకున్నాడు. దేవునికి స్తోత్ర. అతడు బాలుడు అనిపించుకున్నాడు. రెండు, చాలా ఎర్రగా ఉన్నాడు, ఎర్రని వాడు. మూడోది రూపసి. ఈ మూడు ముక్కలే మనం చదువుతాం. నా ప్రియ సోదరి సోదరుడా, అతని కండలు చూడలేదు, అతని గుండెలు చూడలేదు, దావీదులో ఉన్నటువంటి దైవత్వాన్ని చూడలేదు, దావీదులో ఉన్నటువంటి దేవుడు కొరకైన కసి అతడు చూడలేదు. ఏం చూశాడు అంటే బాల్యాన్ని బాలుడు అని చూశాడు, రెండు ఎర్రని వాడు అన్నది చూశాడు, మూడు రూపసి అంటాడు. కాబట్టి సైతానికి మొదటిగా నచ్చంది ఏంటంటే, తృణీకరించడానికి గొలియాతుకి కారణం ఏంటంటే గొలియాతుని పడగొట్టబోయేవాడు రూపసి. దేవుడికి స్తోత్ర.
సాతానికి సంఘం యొక్క సౌందర్యం నచ్చదు. సాతానికి సంఘం యొక్క అందం నచ్చదు. ఒకప్పుడు దేవుడు సాతానుని నిర్మించినప్పుడు యెహెజ్కేలు గ్రంథంలో 28వ అధ్యాయంలో మనం 12వ వచనం నుండి మనం అక్కడ చదివితే సాతానుని దేవుడు ఎలా నిర్ణయించాడో మనం చాలా తేటగా చదువుతాం. యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయం 12లో ఇలా ఉంది.
నరపుత్రుడా, తూరు రాజును గూర్చి అంగలార్పు వచనమెత్తి ఈలాగు ప్రకటింపుము.
నరపుత్రుడా, అంగలార్పు వచనమెత్తి ఇలాగు ప్రకటింపుము,
ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, పూర్ణ జ్ఞానమును సంపూర్ణ సౌందర్యమును గల
పూర్ణ జ్ఞానమును సంపూర్ణ సౌందర్యమును గల కట్టడమునకు నీవు మాదిరివి.
కట్టడమునకు మాదిరివి.
చాలు. దేవుడు తేజో నక్షత్రమైనటువంటి సాతానుని నిర్మించి నిర్ణయించినప్పుడు, నియమించినప్పుడు ప్రియులారా, పూర్ణ జ్ఞానం అన్నాడు. అసలు జ్ఞానము అనేది ఎంత ఉందో అంతా దేవుడు సాతానులో పెట్టాడు. జ్ఞానము అనేది ఎంత ఉందో అంతా సాతానులో పెట్టాడు. అందుకే పూర్ణ జ్ఞానము అన్నాడు. రెండవది, సంపూర్ణ సౌందర్యమును గల కట్టడమునకు మాదిరివి అన్నాడు. నా ప్రియ సోదరుడా సోదరి, సౌందర్యం అనేది ఎంతుందో అంతా దేవుడు సాతానులో పెట్టాడు. నా సహోదరుడా సహోదరి, చాలా మంది అనుకుంటారు సైతాను అనగానే దానికి ఒక 2 కొమ్ములు, 2 కోర్లు ఉంటాయని. ఇంకా ఎవరికన్నా ఇష్టం లేకుండా సైతాన్ మీద కోపం వచ్చిందనుకో, ఆడికి అవసరమైతే 2 బదులు 4 కొమ్ములు ఎడతాడు, 4 కూరలు ఎడతాడు. ఇంకా వికారంగా పుట్టించాలి వీడిని అని ఇంకెవరికైనా కసి వచ్చిందనుకో, ఆడికి ఏకంగా 8 కొమ్ములు ఎడతాడు. మీరు ఎప్పుడైనా ఊహించుకున్నారా అలాగా? 8 కొమ్ములు ఎట్టి ఇటో దంతం ఇటో దంతం మొత్తం 8 కూరలు ఎడతారు. పారపళ్ళు అంటారు చూసారా? అది ఊహించుకుని, అంటే మీరు అంత దూరం ఇంకా ఊహించి ఉండకపోయి ఉండొచ్చు, కానీ నేను చాలా దూరం ఆలోచించడం మొదటి నుండి అలవాటు కాబట్టి సైతాన్ మీద నాకు ఎంత కసి పెరిగిందో అంత వికారంగా ఊహించుకోవాలని ట్రై చేస్తే వాడికి ఏకంగా అసలు ఊహించనన్ని కొమ్ములు వాడికి పెట్టగలిగాను నేను. కొమ్ములే కాదు, వాడు కూరలు కూడా పెట్టగలిగాను. చివరికి వాడిని ఎంత దారుణంగా చూశాను అంటే ముళ్ళ పందిలాగా చూశాను వాడిని. ఒక్కసారి చప్పట్లు కొట్టండి. ఎందుకు అన్నంత దారుణంగా చూశానంటే కసి, లోపల ఒక కసి, అందుకే అంత దారుణంగా చూశాను. సరే, ఇది మనకు వాడి మీద ఉన్న కసి చొప్పున మన ఊహ మాత్రమే. అయితే వినండి, దేవుని యొక్క వాక్యం ప్రకారం దేవుడు అపవాదిని అభిషేకము నొందిన కెరూబుగా అనేకులకు ఒక ఆశ్రయముగా, కాలుచున్న రాళ్ల మధ్య సంచరించుటకు, దేవుడి సముఖములో ఉండుటకు, దేవుణ్ణి ఆరాధించుటకు, దేవుడి సన్నిధిలో దేవుని తోటైన ఏదేనులో అతనిని నియమించి ఏకంగా అతడు ఆరాధించడానికి నియమించబడ్డాడు. కాబట్టి ఆ దినము కోసం పిల్లన గ్రోవులు వాయించి వారిని దేవుడు ఏర్పాటు చేసి నవరత్నములతోనూ బంగారములతోనూ వాడిని అలంకరించాడని దాదాపు 10 విషయాలు వాడి గురించి ఇదే యెహెజ్కేలు గ్రంథం 28వ అధ్యాయంలో మనము 12 నుంచి చదువుతాం. ఇక్కడ మనం చదువుతాం 12వ వచనంలో, 1 పూర్ణ జ్ఞానము, 2 సంపూర్ణ సౌందర్యమునకు గల కట్టడమునకు మాదిరివి, 3 దేవుడి తోటకు ఏదెనులో నీవుంటివి, 4 మాణిక్యం గోమేధికం సూర్యకాంతమణి రక్తవర్ణపు రాయి సులైమాను రాయి మరకతం నీలం పద్మరాగం మాణిక్యం అను అమూల్య రత్నములతోనూ బంగారములతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. 5 నీవు నియమింపబడిన దినము అన్నాడు. పిల్లన గ్రోవులు వాయించువారు నువ్వు నీకు సిద్ధమైరి. 6 అభిషేకము నొందిన కెరూబువి అన్నాడు. 7 నీవు ఒక ఆశ్రయముగా ఉంటివి అన్నాడు. 8 అందుకే నేను నిన్ను నియమించాను, దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నీవు ఉంటివి అన్నాడు. 9 కాలుచున్న రాళ్ల మధ్య నీవు సంచరించుచు ఉంటివి అన్నాడు. 10 నీవు నియమింపబడిన దినము మొదలుకొని పాపము నీ అందు కనబడు వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడవు అన్నాడు. 10 గుణ లక్షణాలు, 10 ఆధిక్యతలు దేవుడు సాతానికి ఇచ్చాడు. అయితే ప్రియులారా, ఆ 10 గుణ లక్షణాల్లో అతిశయించి వాడు పడిపోయాడు. సరే, మన అంశం ప్రకారం సాతానుకు దేవుడిచ్చిన మొదటి 2 గొప్ప లక్షణాలు ఏంటంటే, ఒకటి జ్ఞానం, రెండోది సౌందర్యం. అయితే దావీదుకి ఎంత జ్ఞానం లేకపోతే ఎన్ని కీర్తనలు రాస్తాడు? దేవుడికి దృష్టిలో దావీదు జ్ఞానం సంపూర్ణం అవ్వలేదు. దావీదు రూపసి, చెప్పండి, దావీదు రూపసి, అందగాడు, అందమైన వాడు, హ్యాండ్సమ్ బాయ్. ఇలాంటి దావీదు తాను తనకు కొంతమంది భార్యలు ఉండినప్పటికీ ఆయన ఒక స్త్రీని మోహించాడు. ఎవరు ఆ స్త్రీ అంటే మనందరికీ తెలుసు, బత్షెబ. ఆమె గురించి కూడా 2వ సమూయేలు గ్రంథంలో ఇలా రాస్తుంది. చదువుదాం, 11వ అధ్యాయం 2వ వచనం. 2వ సమూయేలు 11.
ఒకానొక దినమున.
ఒకానొక దినమున ప్రొద్దుగుంకు వేళ దావీదు పడక మీద నుండి లేచి రాజనగరి మిద్దె మీద నడుచుచు.
లేచి